దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ సందర్భంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో సి ఐ టి యు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, ఆశాలు, ఒప్పంద కార్మికులు, కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ సమ్మె నిర్వహిస్తున్నామని తెలిపారు. అంగన్వాడీలకు, ఆశాలకు, ఒప్పంద కార్మికులకు ఉద్యోగ భద్రత, కనీస వేతనం, బీమా సౌకర్యం, గ్రాట్యుటీ కల్పించాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వంలో ఒప్పంద కార్మికులు చాలా నష్టపోయారని అన్నారు. ఇప్పటికైనా నూతన కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఐక్యత జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్.
నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, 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 నశించాలి. ఇలా సమ్మె చేస్తున్నాము. మేమందరం కలిసి ఐక్యంగా, కార్మికులందరం కలిసి ఐక్యంగా స- పోరాటం చేస్తున్నాము. మా ఐసిడిఎస్కి ఇంత మట్టుకు రెండు నెలల నుంచి కూడా జీతాలు లేవు. కనీస వేతనం మాకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము ఈ కార్మికుల రోజు సమ్మె చేస్తున్నాము. సెంటర్లన్నీ బంద్ పెట్టి, మా బళ్ళన్నీ బంద్ పెట్టి మేము వచ్చి సమ్మె చేస్తున్నాము. కనీస వేతనం మాకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మాకు తక్షణమే రెండు రెండు నెలల నుండి జీతాలు లేవు. మా వేతనాలను మాకు ప- ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
వేతనం ఇవ్వాలని చెప్పేసి మరి ఈరోజు భారత్ బంద్లో కూడా అందరం పాల్గొన్నాం. ఈరోజు మరి ఎటు చూసినా నిత్యావసర ధరలకు అనుకూలంగా వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి మరి అందరం కాంట్రాక్టు కార్మికులు అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. మరి మోడీ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాల నుండి పోరాటాలు చేసినప్పుడు కూడా ప్రభుత్వం మరి కనీస వేతనాలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి వెంటనే కాంట్రాక్టు ఉద్యోగులందరికీ కూడా ఇరవై ఆరు వేల వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మరి అట్లాగే మరి మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఎనిమిది వేల ఆశా వర్కర్లను పనిచేస్తూ ఉన్నాం. కానీ ఆశా వర్కర్లు పద్దెనిమిది సంవత్సరాల నుండి పనిచేసినప్పటికి కూడా వాళ్ళకు కనీస వేతనం లేదు, మాకు ఫిక్స్డ్ వేతనం లేదు. పారితోషికాల పేరుతో మరి ప్రభుత్వం మమ్మల్ని వెట్టి చాకరీ చేపిస్తూ ఉన్నది. కానీ ఈరోజు మరి ఈ సమ్మె సందర్భంగా తెలియజేస్తున్నాము, ప్రభుత్వం వెంటనే మరి ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేయాలని చెప్పేసి మరి సిఐ సిఐటి జిల్లా ప్రెసిడెంట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అట్లాగే మరి మాకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ఇవ్వాలి. మరి పనులు చేస్తూ చనిపోయినటువంటి ఆశా వర్కర్కి కూడా ఇరవై ఐదు వేల ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు మమ్మల్ని మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లను కనీసం ఈ ప్రభుత్వం అన్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మమ్మల్ని గుర్తించి మాకు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి అన్ అధికారులను ఆశా వర్కర్లము మరి అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులు అందరం కూడా తెలియజేస్తాం.
దేశవ్యాప్తంగా రైతు సంఘాలు గ్రామీణ బంద్కు పిలుపిచ్చాయి. అదేవిధంగా కార్మిక సంఘాలు సిఐటియు, ఏఐటిసి, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్ సంఘాలు పారిశ్రామిక సమ్మెకు కూడా పిలిపివ్వటం అనేది జరిగింది. ఇప్పుడు రైతులు ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వేలాది మంది ధర్నా చేస్తున్నారు. వాళ్ళు అడుగుతున్న కోరికలు కనీస మద్దతు ధరకి చట్టం చేయమని వారు అడుగుతున్నారు. అది కూడా చేయటానికి కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నిరాకరిస్తున్న వైఖరి అదొక్కటే కాకుండా వాళ్ళ మీద శత్రువుల్ని చూసినట్టు బాష్పవాయు ప్రయోగా గోళాల ప్రయోగాలు, నీటి క్యాన్లను ఉపయోగించడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య. అదేవిధంగా పారిశ్రామికులకు ఈ రోజున సంఘటిత, అసంఘటిత రంగం కార్మికులందరూ కూడా ఈ రోజున సమ్మె చేస్తున్నారు. సింగరేణి.